ఏందబ్బా రోజు రోజుకు బాడీలు చాలా బరువు అయిపోతున్నాయి, బతకాలంటేనే కష్టం అయిపోతుంది. కనీసం రీఛార్జ్ చేసుకుందామన్నా కూడా బాడీలు దొరికేదే బరువు అయిపోతుంది. ఎట్లా చేయలేదు.
ఏం బా ఎంత ఆటో?
సార్?
ఆటో ఎంత అంటే?
30 రూపాయలు సార్.
30 రూపాయలా?
సార్.
ఇదిగో.
కూర్చోండి సార్.
కూర్చున్నది ఏం లేదు, ఇదిగో పట్టుకో, 50 రూపాయలు తీసుకో.
కూర్చోండి సార్, కూర్చోండి సార్.
ఏమొద్దు, నువ్వు 50 రూపాయలు తీసుకున్నా, దిగు, కిందికి దిగు.
దిగు.
సార్ కూర్చోండి సార్. ఏం సార్ నేను దిగితే కూర్చుంటారా? ఎక్కండి సార్, ఎక్కండి సార్.
ఇంకా ఆటో మాదే కానీ నువ్వు పోయి పండుకోపో, ఇంటికి పోయి పండుకోపో.
ఏందినా ఏంది జోకులు వేస్తున్నావా? ఆటో నాది, మీది ఎట్లయితుంది?
నువ్వు ఆటో ఎంతంటే 30 రూపాయలు చెప్పినావు. సారు ధర్మాత్ముడు కాబట్టి 50 రూపాయలు ఇచ్చినాడు. ఆటో మాది అంతే, ఇంకెక్కువ మాట్లాడకూడదు నువ్వు.
ఏంది వీళ్ళు ఇప్పుడిప్పుడు వచ్చి నన్ను సతాయిస్తున్నారు? ఏడన్నా కెమెరాలకి ఏమన్నా పెట్టినారా? ఏం సార్ కెమెరాలు ఏమన్నా పెట్టినారా? ప్రాంక్ ఏమైనా చేస్తున్నారా? ప్రాంక్ అయితే చెప్పండి, నేను ఇంకా బాగా పర్ఫార్మెన్స్ చేస్తా.
ఏంది ప్రాంక్ చేశానమ్మా? మేమన్నా మా బామ్మర్దే ఏమన్నా ప్రాంక్ చేసేదానికి? మా బంధువా? ఫస్ట్ ఆటో ఇచ్చేసి పావా. ఆటో ఎంత అన్నావు? 30 రూపాయలు అన్నావు. నేను ధర్మాత్ముని కంటే 50 రూపాయలు ఇచ్చిన. ఫస్ట్ ఆటో ఇచ్చేసి వెళ్ళిపా, నువ్వు వెళ్ళిపా పో.
పద.
హరిదాదా ఈడ హరిదాదా పెట్టుకుంటే ముక్కలు ముక్కలు అయిపోతావు చెప్తానా.
50 రూపాయలు ఇచ్చి 30 రూపాయలకి ఆటో కావాలంటావా? యా ఊరు దాదాపా నువ్వు? హరి దాదానా నువ్వు? ఒక్క నిమిషం ఉండు. నో ఇక్కడ రానన్నా, వీడో హరి దాదా అంట, మనమల్ని నేర్పిస్తున్నాడు. ఇక్కడ రాని ఫస్ట్. నో రాండి అన్న రాండి, వీడో హరి దాదా అంట, ఫస్ట్ ఇక్కడ రాండి.
ఎవరురా దాదా?
ఎవర్రా లేలే?
ఎవరు దాదా? ఎవరు?
చూడు ఎవరు ఉన్నాడు, 3 అడుగులు ఉన్నాడు.
ఎవరాడా?
ఆటో కావాలంట 50 రూపాయలు ఇచ్చి.
నువ్వు మడసానంగా ఉంటివే ఉంటివి, లేదంటే వేసేస్తాం నిన్నే.
ఆటో చక్రాలు కట్టుకొని పోతాం.
హరిదాదా తెలీదా మీకు? ఏమ్రా వీళ్ళు? ఏ మర్డర్ మర్డర్ అయిపోతారు చెప్తానా. ఈ పిల్లంతా ఏమన్నాము? ఆటో ఎంత అన్నాము? 30 రూపాయలు అన్నాడు. నేను 50 రూపాయలు ఇచ్చిన, ఇంకా 20 రూపాయలు ఎక్స్ట్రా ఇచ్చిన. ఆటో నాదే కదా, ఏమొచ్చి దౌర్జన్యంగా మాట్లాడుతున్నారు మీరు?
భూమికి 3 అడుగులు ఉన్నాడు చూడ, ఎంత జమ్మంగా మాట్లాడుతున్నాడు చూడు.
ఏ ఏ భూమికి 3 అడుగులు ఉన్నాడా 6 ఇంచులు ఉన్నాడని కాదు, బుల్లెట్ దిగిందా లేదా అనేదే పాయింట్.
ఫస్ట్ చూడు ఇట్లా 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 ఎక్కువ
ఏమంటారా సుబ్బు?
అంతేనా?
మాట్లాడుతున్నాడు.
ఆ, ఆ.
అంతేనా?
ఫస్ట్ ఏనా మాట్లాడదాము.
ఏంది పో భూమి బుల్లెట్ అని చాలా మాట్లాడుతున్నావు, కోసి కారం పెడతట్లే ఏమనుకుంటున్నావో?
చాలా వడ్డానం పడతానా ఏమి ఉండే జానడున్నావు నువ్వు.
ఇడుసరా ఇన్ని రెండెట్లు
అయినా ఫస్ట్
ఎయ్యి
ఇడిసేది కాదు అట్లే ఉండేది ఆ రెండించులు కానీ పదించులు కానీ ఇట్లా వస్తాం
ఇడిస్తే దొమ్మకాయలు నీళ్ళు అయితే చెప్తున్నాం.
ఏమంత సీరియస్ అవుతున్నారు?
అంతే. ఇంకా
ఇప్పుడు ఎవడు కొట్లాడుతున్నాడు మీతో?
నిలువునా.
వార్నింగ్ ఇచ్చినాను, మీకు చేతకాల భరించేకి. ఏమి ఈయనన్నావు కదా. సరే సర్లే పోదాం పా, ఇంక 50 రూపాయలు తీసుకో. ఆ?
ఇంత కొల్లాట పెట్టుకొని మళ్ళీ నువ్వు 50 రూపాయలు కావాలా నీకు? పదా పంచా.
సర్లే కొట్లాడదు, ఏం సీరియస్ అవుతాను వేళ? ఏం మేము భయపడతా అనుకుంటువా?
పెట్టుకో ఏమి
నువ్వు మర్యాదగుండు. సీరియస్ అయితే భయపడాడు లేడీడా. పెట్టుకో, 50 రూపాయలు పెట్టుకో, చికెన్ తెచ్చుకొని తిను, బిర్యానీ చేసుకొని తిను,
తింటా
నీ ఆటో నువ్వే
ఆ,
పండగ చేసుకో.
పెట్టుకో.
పండగ చేసుకో నువ్వే.
పద్దన్నే వచ్చి సతాయిస్తారా?
రారా సుబ్బు. ఆ?
పదం పన్నప్ప.
ఏంది ఎంత అన్యాయంగా ఉన్నాడు రా. ఆటో ఎంత అంటే మేము 30 రూపాయలు అన్నా 50 రూపాయలు ఇచ్చిన ఆటో ఇలా ఏమిలా మళ్ళీ దౌర్జన్యం కొట్లాడదానికి వస్తున్నారు.
చాలా అన్యాయం అన్న నిజంగా. 50 రూపాయలు ఇచ్చినా కానీ వాడు ఇవ్వలేదంటే ఆటో 30 రూపాయలు చెప్పి
ఓ
ఇంత అన్యాయమా?
చాలా అన్యాయము, చాలా
పారా, ఈ ఊర్లో బతికే కష్టమే నిజంగా.
మళ్ళీ జనాలు పిలుచుకొని వచ్చినాడు వాడు.
కష్టం.
ఆ పక్క ఉండే వాళ్ళందరూ
ఏ
50 రూపాయలు
పోదాం పండి, పోదాం పండి, పోదాం పా.
నా కొడకల్లారా
ఏ ఫస్ట్ పోతారా లేదా?
రా.
నా కొడకల్లారా పన్వే.
రారా రారా అనిల్.
లే, కోస్తాం కోస్తాం అట్లే.
రా.
ఏమనుకుంటున్నారా?
ఏ అనిల్, 50 రూపాయలు మిగిలింది, మా అందరికి ఫుల్ బాటిల్ చెప్పు.
పా, మంచిగా కూర్చున్న పారా నాయనా, ఏంది ఇంకా
ఏ రా రా
రా, మజా మజా చేద్దాం రా, ఆదివారం రా,
ఆలోచిస్తాను? రా పదరా. నువ్వు రారా నాయనా.
మేము వస్తామన్నా అన్నా, మాకు మేము వస్తామన్నా.
ఆదివారం. పదాం రా అనిల్, పదాంపా.
ఏంది శివ, 50 రూపాయలు మిగిలిందని ఫుల్ బాటిల్ అడుగుతున్నావు, ఏమన్నా ధర్మమా?
లే లే, నువ్వు పిలిచినప్పుడు పలకాలంటే ఆ మాత్రం ఖర్చు అవుతుంది మళ్ళీ. పావాయ్.
నా ముందు ఆడన పోని, నాకు చికెన్ 65 ఇప్పి రానా. ఓయ్ నీ రా అంటివే, లేకుండా నీ ఆటో ఉండేది కాదు ఈరోజు. ఆ ఆటో తీసుకొని పోతాండ్రి, మేము వచ్చినాం కాబట్టి మిగిలింది అది ఆటో. రా ఖర్చు పెడతారా.
పా అనిల్, పదాంపా.
పాలే.
ఏంది నా ఇంత అన్యాయమా?
ఏ
50 రూపాయలు
నీకు రానా
పారా నాయనా.
మిగిలినందుకు ఇంత అన్యాయమా?
చికెన్ తినాలి ఈరోజు, చికెన్
ఏదన్నా ధర్మమా అన్న?
ఏ ధర్మాలు గిర్మాలు లేవుపా.
బాటిల్ తీసుకురావాయ్.
వాడే మేలు, ఆటో అన్న తీసుకుపోతాంటే.
ఏ ఊరికేనా.